శ్రీ మహాగణాధిపతయే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవో మహేశ్వర, గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలం స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. ప్రియ భగవద్బంధువులారా, 5/10/2025 నుండి 11/10/2025 వరకు ద్వాదశ రాసులు ఫలితములు. ప్రథమంగా మేషరాశి వార ఫలితాలు. చేపట్టిన కార్యక్రమాలు సకాలంలో పూర్తి చేస్తారు. గృహమున బంధుమిత్రులతో శుభకార్యాల గురించి చర్చలు జరుగుతాయి. సన్నిహితులతో విందు వినోద కార్యక్రమాలలో పాల్గొంటారు. కుటుంబ సభ్యులతో పుణ్యక్షేత్ర సందర్శనలు చేసుకుంటారు. గృహమున దీర్ఘకాలిక చికాకులు తొలగుతాయి. స్థిరాస్తి వివాదాలు అనుకూల ఫలితాన్ని ఇస్తాయి. వృత్తి వ్యాపారాల్లో ఆశించిన లాభాలు పొందుతారు. ఉద్యోగస్తులకు అదనపు బాధ్యతల నుండి ఉపశమనం కలుగుతుంది. చిన్న తరహా పరిశ్రమలకు నూతన ప్రోత్సాహకాలు లభిస్తాయి. వారాంతమున ఖర్చులు అధికమవుతాయి. ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. రుణ ఒత్తిడి పెరుగుతుంది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శ్రీ గురుచరిత్ర పారాయణం శుభ ఫలితాలని కలిగిస్తుంది. తదుపరి వృషభ రాశి. చేపట్టిన వ్యవహారాలలో విజయం పరంపరలు కొనసాగుతాయి. బంధుమిత్రులతో వివాదాలు సర్దుబాటు చేసుకుంటారు. ఒక ముఖ్యమైన వ్యవహారంలో సన్నిహితుల సలహాలు లాభిస్తాయి. ముఖ్యమైన సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. భూ సంబంధిత వివాదాలను పరిష్కరించుకుంటారు. వ్యాపారాలలో ఆలోచనలు కార్యరూపం దాల్చుతాయి. వాహన యోగం ఉన్నది. భూ సంబంధిత క్రయ విక్రయాలు లాభిస్తాయి. సేవా కార్యక్రమాలలో పాల్గొని ప్రశంసలు పొందుతారు. ఉద్యోగాలలో ఉన్నటువంటి అవరోధాలు అధిగమిస్తారు. వారం మధ్యలో కుటుంబ సభ్యులతో మాట పట్టింపులు కలుగుతాయి. ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శ్రీ గణేశ కవచం పారాయణం శుభ ఫలితాలను ఇస్తుంది. తదుపరి మిథున రాశి.
ముఖ్యమైన పనులు నిదానంగా సమయానికి పూర్తి చేయగలుగుతారు. కుటుంబ వ్యవహారాలలో ఉన్నటువంటి వివాదాలను తొలగుతాయి. మొండి బాకీలు కొంతవరకు వసూలు అవుతాయి. పాత మిత్రులను కలుసుకుని కొన్ని విషయ సంఘటనల గురించి చర్చిస్తారు. సమయంలో సంఘంలో విశేషమైన ఆదరణ లభిస్తుంది. సంతానం, విద్యా విషయాలలో అనుకూల ఫలితాలు ఉంటాయి. దైవ సంబంధిత కార్యక్రమాలలో పాల్గొంటారు. వ్యాపారులు ఊహించని లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో ఉన్నటువంటి మనస్పర్ధలు తొలగుతాయి. వారాంతమున ఇతరులతో వివాదాలు కలుగుతాయి. ధనపరమైన ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే హయగ్రీవ స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి కర్కాటక రాశి. ముఖ్యమైన వ్యవహారాలు మందకోడిగా సాగుతాయి. ఆర్థిక పరిస్థితి కొంతవరకు అనుకూలంగా ఉంటుంది. సన్నిహితులతో ఊహించని సమస్యలు ఎదురవుతాయి. సంతానం, విద్య పరంగా ఆశించిన అవకాశాలు లభిస్తాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు కలిసి వస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో పాల్గొని పెద్దల నుండి ప్రశంసలు పొందుతారు. ఆలోచనలు ఆచరణలో పెడతారు. వ్యాపారస్తులకు శ్రమకు తగిన ఫలితం లభిస్తుంది. ఉద్యోగాలలో అదనపు పనిభారం తొలగుతుంది. చిన్న తరహా పరిశ్రమలకు స్వల్ప లాభాలు ఉంటాయి. వారం ప్రారంభంలో ఆకస్మిక ప్రయాణ సూచనలు ఉన్నవి. ఆరోగ్య సమస్యల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దత్తాత్రేయ స్వామి దర్శనం ఫలితాలను కలిగిస్తుంది. తదుపరి సింహరాశి. నూతన పరిచయాలు కలుగుతాయి. దూర ప్రాంత బంధువుల నుండి కొన్ని విషయాలు తెలుసుకుంటారు. పాత మిత్రులకు కలుసుకుని శుభకార్యాలలో హాజరవుతారు. సేవా కార్యక్రమాలకు ఆహ్వానాలు లభిస్తాయి. కొన్ని వ్యవహారాలు ఉత్సాహాన్ని కలిగిస్తాయి. ఆర్థిక వ్యవహారాలు అనుకూలంగా <clears throat> సాగుతాయి. దీర్ఘకాలిక సమస్యల నుండి ఉపశమనం కలుగుతుంది. గృహ నిర్మాణ ప్రయత్నాలు కలిసి వస్తాయి. దైవ సంబంధిత కార్యక్రమాలు పాల్గొంటారు. వ్యాపార పరంగా నూతన ఆలోచనలు చేస్తారు. వృత్తి ఉద్యోగాలలో ప్రోత్సాహకాలు లభిస్తాయి. వారం మధ్య నుండి కుటుంబ సభ్యుల మీ ఆలోచనలు విభేదిస్తారు. ఈ వారం మధ్య నుండి కుటుంబ సభ్యులు మీ ఆలోచనలతో విభేదిస్తారు. స్వల్ప మానసిక సమస్యలు ఉంటాయి. ఈ వారం అంతా చూసుకున్నట్టయితే నవగ్రహారాధన శుభ ఫలితాన్ని కలిగిస్తుంది. తదుపరి కన్యారాశి. ఆర్థిక పరిస్థితి మరింత అనుకూలిస్తుంది. సన్నిహితులతో దీర్ఘకాలికంగా ఉన్న వివాదాలను పరిష్కరించుకుంటారు. స్థిరాస్తి వివాదాల సంబంధం నుండి ఒప్పందాలు చేసుకుంటారు. స్థిరాస్తి వివాదాల సంబంధించి నూతన ఒప్పందాలు చేసుకుంటారు. దైవ చింతన పెరుగుతుంది. చేపట్టిన పనులను అనుకున్న సమయానికి పూర్తి చేయగలుగుతారు. గృహమున కొన్ని ఆలోచనలు ఆచరణలో పెడతారు. సమాజంలో పెద్దలతో పరిచయాలు విస్తృతమవుతాయి. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు లభిస్తాయి. నూతన వ్యాపారాలకు పెట్టుబడులు లభిస్తాయి. ఉద్యోగమున సఖ్యతగా వ్యవహరిస్తారు. కొన్ని రంగాల వారికి అనుకూల ఫలితాలు పొందుతారు. వారాంతమున వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. ధన వ్యయ సూచనలు ఉన్నవి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే నారాయణ కవచ స్తోత్ర పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి తులారాశి. ప్రయాణాలలో నూతన పరిచయాలు లాభసాటిగా ఉంటాయి. చేపట్టిన పనులలో ఆశించిన ఫలితాలు పొందుతారు. జీవిత భాగస్వామి సహాయ సహకారాలు లభిస్తాయి. సేవా కార్యక్రమాలలో కుటుంబ సభ్యులతో పాల్గొంటారు. మొండి బాకీలు వసూలు అవుతాయి. అవసరానికి ధన సహాయం లభిస్తుంది. రుణదాతల ఒత్తిడి నుండి ఉపశమనం లభిస్తుంది. గృహ నిర్మాణానికి ఉన్న ఇబ్బందులు తొలగుతాయి. భూ విక్రయాలలో అవరోధాలు అధిగమిస్తారు. వ్యాపారాలు విస్తరిస్తాయి. ఉద్యోగాలలో నూతన అవకాశాలు లభిస్తాయి. వారం ప్రారంభమున కుటుంబ సభ్యులతో వివాదాలు కలుగుతాయి. ప్రయాణాలు జాగ్రత్త వహించాలి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన శుభ ఫలితాలను కలిగిస్తుంది. తదుపరి వృశ్చిక రాశి. సంతానం, విద్య విషయాలలో నూతన అవకాశాలు లభిస్తాయి.
వాహన యోగం ఉన్నది. కొన్ని వ్యవహారాలలో మీరు తీసుకునే ముఖ్యమైన నిర్ణయాలు అందరికీ నచ్చే విధంగా ఉంటాయి. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా ఉంటాయి. నిరుద్యోగులకు నూతన ఉద్యోగ అవకాశాలు లభిస్తాయి. ఆర్థికంగా విషయాలలో నూతన ప్రోత్సాహకాలు పొందుతారు. సమాజంలో పేరు కలిగిన వారితో పరిచయాలు వలన కొన్ని వ్యవహారాలు లాభసాటిగా సాగుతాయి. చేపట్టిన పనులలో జాప్యం కలిగినప్పటికీ నిదానంగా పూర్తి చేయగలుగుతారు. కొన్ని రంగాల వారు తమ అంచనాలను అందుకుంటారు. వారాంతమున స్వల్ప అనారోగ్య సమస్యలు ఉన్నాయి. ధన విషయాలలో ఇతరులకు మధ్యవర్తిత్వం చెయ్యడం మంచిది కాదు. ఈ వారమంతా చూసుకున్నట్లయితే గణపతి ఆరాధన ఫలితాలను కలిగిస్తుంది. తదుపరి ధనస్సు రాశి. నూతన కార్యక్రమాలను చేపడతారు. ఆర్థిక పరంగా ఉన్నటువంటి చికాకులు తొలగుతాయి. సంతానం, విద్యా విషయాల నూతన అవకాశాలు లభిస్తాయి. ఒక శుభ వార్త ఉత్సాహాన్ని ఇస్తుంది. దాయాదులతో వివాదాలు రాజీ చేసుకుంటారు. రియల్ ఎస్టేట్ రంగం వారికి అనుకూల ఫలితాలు ఉన్నాయి. పాత మిత్రులతో కొన్ని విషయాల గురించి చర్చిస్తారు. వృత్తి వ్యాపార పరంగా చేపట్టిన అన్ని వ్యవహారాలు విజయవంతంగా సాగుతాయి. దైవ దర్శనాలు చేసుకుంటారు. ఉద్యోగస్తులకు స్థాన చలన సూచనలు లాభసాటిగా ఉన్నాయి. వారం చివరన జీవిత భాగస్వామితో స్వల్ప వివాదాలు నెలకొంటాయి. మానసిక సమస్యలు అధికమవుతాయి. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే దత్తపంజర స్తోత్రం పారాయణం చేయడం వలన శుభ ఫలితాలను పొందుతారు. తదుపరి మకర రాశి. ఆదాయ మార్గాలు తగ్గుతాయి. నూతన రుణాలు చేయవలసి రావచ్చు. చేపట్టిన వ్యవహారాలలో ఆలోచనలలో స్థిరత్వం లోపిస్తుంది. సన్నిహితులతో ఆకస్మిక విభేదాలు కలుగుతాయి. సన్నిహితులతో మాట పట్టింపు ఉన్నది. చేపట్టిన పనులలో అవరోధాలు కలిగిన కొంత నిదానంగా పనులు పూర్తవుతాయి. దైవ కార్యక్రమాలపై ఆసక్తి పెరుగుతుంది. వృత్తి ఉద్యోగాలలో విలువైన పత్రాల విషయంలో జాగ్రత్త వహించటం మంచిది.
కొన్ని సంఘటనలు ఆశ్చర్యం కలిగిస్తాయి. వ్యాపారస్తులు ఆశించిన ఫలితాలు పొందలేరు. ఉద్యోగపరంగా స్థానచలన సూచనలు ఉన్నాయి. చిన్న తరహా పరిశ్రమలకు అదనపు ఒత్తిడి పెరుగుతుంది. వారాంతంలో ధన లాభాలు ఉన్నాయి. నూతన వస్తు లాభాలు ఉన్నాయి. నిరుద్యోగుల ప్రయత్నాలు ఫలిస్తాయి. ఈ వారమంతా చూసుకున్నట్లయితే వెంకటేశ్వర స్వామి దర్శనం శుభ ఫలితాలను కలిగిస్తుంది. తదుపరి కుంభరాశి. వృత్తి ఉద్యోగాలలో నూతనోత్సాహంతో పనిచేసి లాభాలను పొందుతారు. వివాదాలకు దూరంగా ఉండటం ఉత్తమం. ఉద్యోగపరంగా ఉన్నటువంటి చికాకులు తొలగుతాయి. ఆర్థికంగా కొంత అనుకూల పరిస్థితులు ఉంటాయి. గృహమున నూతన కార్యక్రమాలు చేపడతారు. ఆలోచనలు ఆచరణలో పెడతారు. సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి. చిన్ననాటి మిత్రులతో విందు వినోద వివాహ విహారయాత్రలలో పాల్గొంటారు. ఇతరుల నుండి ధన సహాయం లభిస్తుంది. వ్యాపార విస్తరణకు పెట్టుబడులు లభిస్తాయి. వారం మధ్యన పనులలో వ్యయ ప్రయాసలు అధికమవుతాయి. ఆరోగ్య విషయాలలో శ్రద్ధ వహించడం మంచిది. ప్రయాణాలు అంతగా కలిసిరావు. ఈ వారం అంతా చూసుకున్నట్లయితే శివారాధన శుభ ఫలితాన్ని కలిగిస్తుంది. తదుపరి మీనరాశి. ధన వ్యవహారాలు సంతృప్తికరంగా ఉంటాయి. కుటుంబ సభ్యుల ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది. ముఖ్యమైన వ్యవహారాలలో అంచనాలు అందుకుంటారు. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలకు పాల్గొంటారు. ఇతరుల నుండి ఊహించని ఆహ్వానాలు అందుతాయి. నూతన వాహనం కొనుగోలు చేస్తారు. గృహ నిర్మాణ పనులు వేగంగా సాగుతాయి. స్థిరాస్తి వివాదాలు ఒక కొలిక్కి వస్తాయి. బంధుమిత్రులతో విందు వినోదాది కార్యక్రమాలలో పాల్గొంటారు. ఆత్మీయుల ఆగమనం ఆనందం కలిగిస్తుంది. వ్యాపార ఉద్యోగాలలో తగినంత ఆదాయం లభిస్తుంది. వారం ప్రారంభంలో స్వల్ప అనారోగ్య బాధలు ఉన్నాయి. ధన కుటుంబ పరంగా ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ వారం అంతా చూసినట్లయితే ఆంజనేయ స్వామి ఆరాధన శుభ ఫలితాలను కలిగిస్తుంది. ఓం నమ శివాయ చ నమ శివాయ. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనైశ్చ రాఘవే కేతవే నమః. సమస్త సన్మంగళాని భవంతు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.